ప్రెస్ వాళ్ళం మేము ఒక ఫోటో తీసుకొని పక్కకు మాకేం అవసరమే ఇక్కడ మరి నువ్వే అన్నావు కదా ప్రైవేట్ అని, నాకేం తెలుసు.
ప్రైవేట్ అయితే మాకేం ఇచ్చే భాయ్,
ఆ,
ఇక్కడ ముఖ్యం
ఆ, భారత్ అంటే ఆయన
ఏదైతే
మరి ముందే ప్రైవేట్ అని చెప్తుంది కదా. భారత్ అంటే మేము కూడా పట్టించుకోము, మంచిగా నిలుస్తుంది అని చెప్తాం అంతే.
కృష్ణ చెప్తుండే అదే మాట.
ప్రైవేట్ అయితే మంచి ట్రీట్మెంట్ ఉంటుంది.
మనం వెనక వెనక
హలో
అద్దరు అద్దరు వెనక జరుగు, వెనక జరుగు, ఇంకా తిరుగు, తిరిగితే మీకు మంచిగా నిలబడతారు.
వెనక జరిగి కాకా తీస్తున్నా
గట్లా
వెనక
అరే ఎంత ఎంత సార్ కొద్దిగా సార్ సార్ ఒక్కసారి
సార్ అందరు ఇటు చూడండి.
వెడపండి.
ఏ అన్న ముందర
సారీ అయిపోయింది.
రిబ్బన్ కట్టుకుని దీపారాధన ఒకటి రిబ్బన్ కట్టి లోపల కొన్ని. ఓం ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే దో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవతాభ్యః ధ్యానం సమర్పయామి. ఆవాహనం సమర్పయామి, సమర్పయామి, పరిమళజలం సమర్పయామి, పుష్పమయీ పూజయామి, పుష్పమాలికాం సమర్పయామి. యోగా పుష్పం వేద విశ్వవాన్ ప్రజావాన్
అన్న కొంచెం రాజు అన్న జరుగున్నాడు, వెనక జరుగు. తొందరగా రావాలి ఫోటో, తొందరగా చేస్తాం. ఒకళ్ళ తలకాయలు ఒకళ్ళకి వస్తాయి అంతే.
అన్న జరుగు.
నువ్వు అడ్డం,
నువ్వు జరు, నువ్వు.
వాటర్ పోయింది సార్. తీసుకో, వాటర్ పోయి ఇట్లా పోయండి ఇట్లా.
తీసుకో.
ఓకే, అయిపోయింది సార్.
అంగన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పార్టీ అధ్యక్షులు సాయిరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సూర్యరెడ్డి గారిని కూడా మాజీలు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఉప సర్పంచ్ రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కిరణ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన అన్నగారికి సన్మానము.
ఇట్లా అమ్మా, ఇట్లా రా. Okay sir.
నేటి సమావేశానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మరియు మన జిల్లా అధ్యక్షులు మరియు స్కూల్ కన్నా స్కూల్ రూమ్స్ కంజెస్టెడ్ బాగున్నాయి అన్నీ ఇప్పుడు బాగా.
వెయిట్ చూసి మమ్మల్ని పలికిన స్వాగతం నేను ఎప్పుడు మర్చిపోలేను. అయితే ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ న్యాల్కల్ గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజు ముఖ్యంగా మహిళలకు ఈ 6 గ్యారంటీల స్కీముల గురించి చెప్పడం జరిగింది. ఇది మా మాట కాదు, సోనియా గాంధీ గారు ఇందిరమ్మ కోడలు ఇచ్చినటువంటి మాట. మరి మళ్ళా తప్పకుండా మీరందరూ దయదలిచి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తప్పకుండా ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పినాం. ఇవాళ మీ అందరి దయతో మరి నేను ఇక్కడ ఎన్నేళ్ళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి మనకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, ఇవన్నీ కూడా మీకు తెలుసు. సరే, అది న్యాల్కల్కి నేను ఒకసారేమో ప్రసాద్ గారి బిడ్డ పెళ్లికి నేను అంటే పెళ్లికి వెళ్ళలేక ఇక్కడ సత్యనారాయణ పూజకు వచ్చిన, మళ్ళీ ఇక్కడ గ్రామానికి వచ్చినా కానీ అక్కడ మన కెనాల్ వాటర్ వదలడానికి వచ్చిన, ఇవాళ మీ గ్రామానికి వచ్చి మరి గ్రామంలో మీ గ్రామ సభ నిర్వహించుకుని మనందరం కూడా కలిసిపోదామని వచ్చినాం. చాలా సంతోషం.
మీకు అందరూ కూడా తెలుసు, 7వ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పడ్డది. సోనియా గాంధీ సమక్షంలో రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాక మేము చెప్పినటువంటి 6 గ్యారంటీల పథకాల మీద మొట్టమొదటి సంతకం చేసారు, మీకు అందరూ కూడా తెలుసు. తర్వాత 2 రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మీకు అందరు కదా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేయడము, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకము 10 లక్షలకు పెంచడం జరిగింది. మీరందరూ కూడా సరే న్యాల్కల్కు టైంకు బస్సు వస్తుందా, వీళ్ళందరూ మీరు ప్రశ్న, నా న్యాల్కల్కు బస్సే సరిగ్గా వస్తుంది, మేము ఎక్కడికి వెళ్ళి బస్సు ఎక్కాలని. ఇక్కడ కాకుండా NIZAMABAD పోయి ఎక్కచ్చు, ఎక్కడన్నా మీరు ఏంటంటే ఎక్కడన్నా పోవచ్చు, వేములవాడ పోవచ్చు, బాసర పోవచ్చు, మీ తల్లిగారింటికి పోవచ్చు, మీ పిల్లలు హైదరాబాద్ చదువుకుంటూ పోవచ్చు. కాబట్టి ఇవాళ నేను చెప్తున్నా కదా, 9వ తారీఖు నాడు బస్సు ప్రారంభించుకుంటే ఇవాళ 10 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సును వాడుకున్నారు. మన తెలంగాణలో ఎంతమంది ఉంటారు? 4 కోట్ల మంది జనాభా. మీ మహిళలు సగం అంటున్నారు కానీ సగం కంటే కొంచెం ఎక్కువ ఉన్నారు, 52% ఉన్నారు. అంటే ఎంతైనా 2 కోట్ల మంది. మరి ఇవాళ ఎంతమంది ఎక్కిరు ఆర్టీసీ బస్సు తెలుసా? 10 కోట్ల మంది ఎక్కిరు 50 రోజులలోనే. అంటే మీరు ఏ విధంగా ఆ సౌకర్యాన్ని వాడుకుంటున్నారో మాకు అందరికీ అర్థమవుతుంది. మీరు మీ ముఖంలో కూడా సంతోషం కనబడుతుంది, చాలా సంతోషం. ఎందుకంటే ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే ఏ ఊరైనా బాగుపడుతుంది, ఇల్లు కూడా బాగుపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ ఒక ఎజెండా కూడా, మరి సోనియా గాంధీ గారు మహిళ కాబట్టి, ప్రియాంక గాంధీ గారు మహిళ కాబట్టి ఆ ఎజెండాలో మొత్తం మహిళా పక్షపాతంగానే ఉన్నది. ఇవాళ రేపో ఎల్లుండో ఇంకా 10 రోజులకు 500 రూపాయలకు సిలిండర్ కూడా ఇస్తాం, 200 యూనిట్లు కూడా కరెంటు ఫ్రీ ఇస్తాం, ఇంకా మహాలక్ష్మి స్కీమ్ ఇస్తాం, తర్వాత అన్ని కూడా మన ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట ఉంటుంది కాబట్టి గతంలో కాకుండా ఇక విమర్శలకు పోతే చాలా ఉన్నాయి. మరి 10 ఏళ్ళు ఈ గ్రామానికి ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, ఒక పేదవానికి ఒక ఉద్యోగం రాలేదు, ఒక వ్యక్తికి ఒక 3 ఎకరాల పొలం రాలే, ఉల్టా ఇంకా ఇచ్చిన భూములు గుంజుకున్నటువంటి పరిస్థితి మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అలాంటిది కాదు, ఖచ్చితంగా మహిళా పక్షపాతి, పేదల పక్షపాతి, ఖచ్చితంగా రైతుల పక్షపాతి అని చెప్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మరి టీఎస్పీఎస్సీని రద్దు చేసినాం, కొత్త టీఎస్పీఎస్సీని సంస్కరించుకున్నాం. ఇవాళ 18 ఒక నెల రోజులలోనే ఇంకా దగ్గర దగ్గర 7 నుండి 12 వేల వరకు డిఎస్సిఎస్సి టీచర్లను కూడా నియామకాలు చేస్తూ ఉన్నాం. ఇవాళనే 7,000 మంది నర్సులు, స్టాఫ్ నర్సులు కూడా రిక్రూట్ చేసినాం. అంటే చెప్పిన మాట చేయడం అన్నది కాంగ్రెస్కు అలవాటు. ఇవాళ మీరు ఏదైనా చూడండి, ఇదే కాదు, మన స్కూల్ కట్టినా, ఇక్కడ కస్తూర్బా కాలేజ్ కట్టినా, మరి ఇక్కడ మోడల్ స్కూల్ కట్టినా, తెలంగాణ యూనివర్సిటీ కట్టినా, మెడికల్ కాలేజ్ కట్టినా, మరి బాసర ట్రిపుల్ IT కట్టినా, ఇంకా ఏది కట్టినా అన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే అయినాయి.
కాబట్టి మీకు ఒకటే, మీకు ఎక్కడ ఎందుకంటే ఒక సందర్భంగా వచ్చినా కాబట్టి మీకు చెప్తా ఉన్నా, గతంలోగా పరిపాలన ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్పింది చేస్తుంది. అది కూడా ఇంకా ఇక్కడ ఏమి కుల మతాలకు సంబంధం లేకుండా నువ్వు మా టీఆర్ఎస్ పార్టీయా, నువ్వు మా బీజేపీ పార్టీయా, అయితే మీద వాళ్ళే ఏ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు అందరు కూడా కావాల్సిన ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీ ఇంటికి వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చూసి మన ఈ 6 గ్యారంటీల పథకాలు అమలు పరచడానికి అభయహస్తం పేరు మీద ప్రజాపాలన మీ గ్రామానికి వచ్చింది, అధికారులు మీ గ్రామానికి వచ్చారు కదా. మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నారు, మీరు ఎంఆర్ ఆఫీస్ పోలే, మోపాలకు పోలే, మీ దగ్గరికే వచ్చారు. మీ గ్రామ పంచాయతీ కోసం మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నారు. అక్కడ ఎవరైనా మీరు టీఆర్ఎస్ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని, బీజేపీ వాళ్ళని అడిగిరా? అడగలే. కాబట్టి అంటే మాకు అందరూ సమానమే. మరి ఒక ప్రభుత్వ పరంగా ఎవరికి రావాల్సిన ఫలాలు వారికి రావాలన్నదే మా కోరిక. కాబట్టి అలాంటి డిస్క్రిమినేషన్ మా దగ్గర ఏం లేదు, మన దగ్గర ఏం విభేదాలు లేవు. మీరందరూ కూడా స్వేచ్ఛగా మంచిగా అంటే ఏమంటారు ప్రేమపూర్వకంగా మరి స్నేహపూర్వకంగా మీరందరూ గ్రామస్తులందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మనం సబ్ సెంటర్ ను ఓపెన్ చేసుకుంటున్నాం. దాంట్లో ఒక డాక్టర్, స్టాఫ్ అంతా ఉంటారు. మీరు రేపటి నుండి ఇక్కడ సేవలు అందుబాటులో ఉంటాయి మీకు. సరే, ఒక 2 రోజులు పట్టొచ్చు ఇంకా ఎక్విప్మెంట్ అంతా మార్చడానికి, కానీ మీ గ్రామంలోనే ఒక సబ్ సెంటర్ ఏర్పాటైంది. ఎవరైనా ఉండొచ్చు, అది బాలింతలు కావచ్చు, లేకుంటే ఇంకా రోగం ఇంకేదైనా స్త్రీ రోగ వ్యాధులకు సంబంధించిన కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అది దగ్గు కావచ్చు, జ్వరం కావచ్చు, ఏదైనా కానీ ఇక్కడ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. మీ గడపలోకే వచ్చింది కదా. అదేవిధంగా మరి గ్రామంలో ఈ రోడ్డు గురించి చెప్పారు. ఇది చాలా రోజుల నుండి చూస్తున్నా నేను తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాకన్నప్పటి నుండి కూడా ఇస్తున్నాం. ఇవాళ 10 సంవత్సరాలు అయితే ఇంకా రోడ్డు గుంతలు అయిపోయింది. మట్టి ఏమంటారు, బీటీ రోడ్డు పోయి మట్టి రోడ్ అయింది, కానీ డబుల్ రోడ్డు కాలేదు. ఖచ్చితంగా ఇప్పుడు కాకుండా ఇంకా వచ్చే సంవత్సరం అయినా కానీ లేకుంటే బడ్జెట్ తర్వాత ఖచ్చితంగా ఆ రోడ్డు మేము డబుల్ రోడ్డు చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా ఇక్కడ స్కూళ్ళు ఇంకో 5 తరగతులు కావాలంటున్నారు, అవి కూడా చేపిస్తాం. ఇంకా ఇవాళ సబ్ సెంటర్లో వాటర్ లేదు, బోర్ కావాలంటున్నారు, బోర్ కూడా మంజూరు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మాకు వచ్చిన ఇప్పుడు ఇక బడ్జెట్ కూడా కాలే, కొద్ది ఫండ్ ఉన్న కొద్ది ఫండులోనే న్యాల్కల్ గ్రామంలో ఇంతమంది మహిళా సోదరుమణులు 1000 మంది 60 మంది ఉన్నారు, ఇంకా మహిళా భవన్ లేదంటే మరి నిజంగా నాకు ఆశ్చర్యంగా ఉంది. గత పాలకులు ఏం చేసినారో తెలియదు, కానీ మా అక్క చెల్లెల కొరకు ఇమ్మీడియట్ గా ఇవాళ 10 లక్షల రూపాయలు మీకు మీ మహిళా భవానికి మీకు శాంక్షన్ చేసి త్వరలోనే మేము శంకుస్థాపన చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలా, అప్పుడే మీ కుటుంబాలు కానీ మీ ఇంట్లో మగవాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. మరి మీ అందరూ కూడా ఆనందం కొరకు ఇప్పుడు ఇమ్మీడియట్గా నాకు కొంచెం షార్టేజ్ ఉన్నాయి, కానీ ఎందుకో ఇక మరి మీ గ్రామానికి ఇంతమంది అక్క చెల్లెలను చూస్తే మరి 1000 మంది అంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. మరి మీకు కూర్చోవడానికి జాగలేదంటే నేను మరి చిన్నగా ఇస్తే కూడా సరిపోదు, అందుకని ఒక 10 లక్షల రూపాయలు ఇప్పటికైతే మేము ఇస్తా ఉన్నాం మహిళా సంఘానికి.
అంటే తర్వాత మీరు ఇనిషియల్ ఒక పెట్టుకోండి, తర్వాత మేము మళ్ళీ ఇంకా గ్రాంట్ ఇంకా ఇస్తాను అంటే చెప్తున్నా అట్లా. సో ఇంకా మిగతా ఏదున్నా కానీ తప్పకుండా ఈ గ్రామంలో మీ అభివృద్ధిలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని నేను చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మీకు ఒక అభివృద్ధి కాదు, మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉంటాం. మంచి చెడు ఇంకేదైనా ఉంటే ఏదున్నా కానీ 24 గంటలు మేము అందుబాటులో ఉంటాం. గత పాలకులా కాదు, ఇప్పుడు చెప్తున్నా నాలుగేళ్ళకి అసలు 10 ఏళ్ళలో MLA రాలేదంటున్నారు. మరి మీరంతా గొప్ప వాళ్ళు, వాళ్ళు ఎట్లా భరించారో నాకు కూడా అర్థం కాలేదు. కానీ నేను మాత్రం మీ రెగ్యులర్ మీ ఊరికి వస్తూనే ఉంటా, మీ కష్టాలు వింటూనే ఉంటా, చేతనైన కాడికి నా సాయం చేస్తూనే ఉంటా. అందుకని నేను కోరుకునే ఏం లేదు. సరే, మీ అందరు కూడా ప్రేమ అభిమానము మాకు కావాలా, అదొకటే మేము కోరుకునేది. ఎలక్షన్ అప్పుడు చెప్పినాం మీకు దళిత బంధు రాదని, గిరిజన బంధు రాదన్నాం, గృహలక్ష్మి రాదని చెప్పినాం. అర్థమైందా? గృహలక్ష్మి రాదని చెప్పినాం, అట్లనే బీసీ బంధు రాదని చెప్పినాం. అవన్నీ బంద్ అయినాయి. అవన్నీ ఓట్ల కొరకు శాంపుల్గా ఊరుకు ఐదుగురికి ఇచ్చేసి మిగతా ఓట్లు దండుకోమని చేసారు. మేము కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పలే. అవి ఇవాళ గొర్రె సంగతి నేను ఇక నాకు కూడా తెలియదు, మరి ప్రభుత్వం ఎట్లా చేస్తున్నది ఏం సంగతి అన్నా. కానీ అదే డబ్బులు దాంతోపాటు మీకు అందరు కూడా మరి గవర్నమెంట్ గోల్డ్ ఇద్దామని నిర్ణయించుకుంటే నిర్ణయిస్తారు, లేదంటే ఇంకా ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది ఇంకా నాకు కూడా కరెక్ట్ తెలియదు. కాబట్టి ఇంకా కొంచెం టైం తీసుకొని మీకు చెప్తాను. కానీ టీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన ఈ బంధులన్నీ బంద్ అయిపోతాయి, ఓన్లీ కాంగ్రెస్ చెప్పిందే నడుస్తుంది. ఇవాళ అన్నారు కాంగ్రెస్ వాళ్ళు, అప్పుడు మన టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, ఏమన్నారు? పెన్షన్లు పోతాయి, కళ్యాణ లక్ష్మి రాదన్నారు. కళ్యాణ లక్ష్మి వచ్చుడు కాదు, ఇవాళ ఇంకా తులం బంగారం ఇస్తాం. కళ్యాణ లక్ష్మితో పాటు ఇంకా తులం బంగారం కూడా మీకు మహిళలందరికీ ఇస్తాం, త్వరలోనే ఇస్తాం. కాబట్టి ఏ స్కీము మేము చెప్పినవి పోవు. అంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పినవి అవన్నీ దొంగ ప్రొసీడింగ్స్ కాబట్టి మరి అవన్నీ పనులు కూడా కాలేదు. కాబట్టి మేము మీకు అందరికి ఒకటే, మీరు కాంగ్రెస్ పార్టీకి ఆదరించండి. ఇంకా రాబోయే ఒక నిమిషం కూడా ఇంకా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, మళ్ళా ఇంకా మళ్ళా ఎంపీ ఎన్నికలు ఉన్నప్పుడు కూడా మీరు మరి మళ్ళీ ఇదే ప్రేమతో కొన్ని రాజకీయ పార్టీలు రాముడి పేరు మీద ఓట్లు అడుగుతున్నాయి. రాముడి పేరు మీద నాకు రాముడు అంటే ప్రేమ లేదా? మన ఇంట్లో గుడి లేదా? ఇప్పుడు మన ఆంజనేయ స్వామి లేడా? మీరు కట్టుకున్నారు. అట్లనే మోడీ ఒక గుడి కట్టిండు అంతే. రాముడు అందరికి ఉంటాడు. రాముడి పేరు మీద మతం పేరు మీద ఓట్లు అడగడం కాదు, మన జీవితాలు బాగుపడేటట్టు, మనకు పేదవాళ్ళకి ఇల్లు వచ్చేటట్టు, పేదవాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు, చదువుకున్న వాళ్ళకు వైద్యం మీదే అందేటట్టు, వాళ్ళకు సంక్షేమ పథకాలు అందేటటువంటి మనకు కావాలి. కానీ రాముడు మన ఇంట్లోనే ఉంటాడు, దేవుడు ఎక్కడో లేడు, మన లోపలనే ఉన్నాడు. కాబట్టి ఎవరో రాముడు పేరు చెప్పి మరి మీరు ఇంకేదో మతం పేరు మీద ఓట్లాడితే మహిళలారా మీరు ప్రలోభాలకు గురి కాకండి. వాళ్ళు ఇలా కొత్తగా వచ్చేది ఏం లేదు, 10 ఏళ్ళ నుండి వాళ్ళే ఉన్నారు. సెంట్రల్లో మోడీ గారే ఉన్నారా, ఎవరున్నారు? మరి మన నాలుకలకి ఏమైనా వచ్చిందో మీరు ఆలోచించండి. 10 ఏళ్ళు ఇంకా మళ్ళీ ఒకసారి గెలిస్తే కూడా ఏం రాదు. కాబట్టి మతం పేరు మీద కాదు, మన జీవితాలు బాగుపడడానికి మీరు ఓట్లు వేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి మీ గ్రామస్తులు, మరి సర్పంచ్ గారు, మీ ఈ గ్రామ పంచాయతీ కార్యవర్గం అంతా కూడా ఆర్గనైజ్ చేసి తక్కువ టైంలోనే మరి మమ్మల్ని పిలిచి గౌరవించినందుకు మీరు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
లోపల పోయి సార్ కడగల రావు.
చేస్తాం, ఇప్పుడే వచ్చినాం.
బాబు ఇదే క్యాలెండర్.
20 మంది ఉన్నారు గంగానగర్.
రోజు రాయడానికి అర్ధగంట అవుతుంది.
అన్న, మన సెల్ ఫోన్
నాదే కెమెరా నాదే.
Okay sir.